పొరుగున ఉన్న భారత్ చంద్రుడిపై కాలు మోపితే పాక్ చిన్నారులు మాత్రం కరాచీలోని ఓపెన్ నాలాలో పడి చచ్చిపోతున్నారని పాక్ ఎంపీ సయ్యద్ ముస్తఫా కమల్ వాపోయారు. మన పొరుగు దేశం పాకిస్తాన్లో పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. ఈ దుస్థితిపై ఆ దేశ పార్లమెంట్లో ఎంక్యూఎం పార్టీ ఎంపీ మాట్లాడుతూ మన దేశం సాధిస్తున్న పురోగతిని ప్రశంసించారు. భారత్ చంద్రుడిపై కాలు మోపుతుంటే పాక్ మాత్రం ఓపెన్ నాలాల్లో పిల్లల మరణాలను ఆపలేకపోతోందంటూ పార్లమెంట్ సాక్షిగా వారి దయనీయ స్థితిని వెల్లడించారు. ఆయన చేసిన ప్రసంగం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఎంపీ ముస్తఫా కమాల్ మాట్లాడుతూ పాకిస్తాన్కు కరాచీ ప్రధాన ఆదాయ వనరు. రెండు నౌకాశ్రయాలున్నాయి. దేశానికి ఈ నగరం ముఖద్వారం వంటిది. కానీ పదిహేనేళ్ల నుంచి ఈ ప్రాంతంలో తాగునీరు కూడా అందడం లేదు. వచ్చిన కొద్దిపాటి నీటిని కూడా మాఫియా అక్రమంగా విక్రయిస్తోందని ఆవేదనగా చెప్పారు. పాకిస్తాన్లో ఇరవై ఆరు మిలియన్లకు పైగా పిల్లలు పాఠశాలకు వెళ్లడం లేదని ఆయన హైలైట్ చేశారు. ఈ సంఖ్య డెబ్బై దేశాల జనాభా కంటే ఎక్కువ. చాలామంది చదువుకోని పిల్లలు మన మొత్తం ఆర్థికాభివృద్ధిని నాశనం చేస్తారు అని కమల్ తెలిపారు. సింధులో మాత్రమే నలభై ఎనిమిది వేల పాఠశాలలు ఉన్నాయి. కానీ వాటిలో పదకొండు వేల గోస్ట్ స్కూల్స్ అని చట్టసభ సభ్యులు చెప్పారు. ఆ ప్రావిన్స్లో డెబ్బై లక్షల మంది పిల్లలు పాఠశాలకు వెళ్లడం లేదని ఎంక్యూఎం ఎంపీ తెలిపారు.